ఉద్యాల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేస్తున్న BRS పార్టీ నాయకుడు కోట్ల ఆంజనేయులు గ్రామ ప్రజలతో మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు చివరి ప్రచారం రోజు కాబట్టి జనాలు గుర్తించాలని, ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జనాలకు చెప్తున్నాడు. గ్రామ అభివృద్ధి కోసం, గ్రామ సంక్షేమ పథకాల కోసం, గ్రామ సమస్యలు ఎంత పెద్దగా ఉన్నా పరిష్కారం కోసం పనిచేస్తానని ఉద్యాల గ్రామ ప్రజలతో మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో BRS నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ తరఫున నిలబెట్టినాం. అటే అభ్యర్థితో ప్రచారంలో చాలా ముందు ఉన్నాడు. అభ్యర్థి ఖచ్చితంగా భారీ మెజార్టీతో విజయం సాధించబోతున్నామని తెలియజేస్తున్నాం.
తెలంగాణ జై తెలంగాణ. గారి నాయకత్వం ఆల వెంకటేశ్వర గారు బలపరిచిన అభ్యర్థి కోట్ల ఆంజనేయులు నేను టీఆర్ఎస్ గ్రామ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది.
వర్ధిల్లాలి.
గ్రామంలో ఉన్న సమస్యల గురించి కూడా ప్రతి ఇల్లు ఇల్లు వీధి వీధి తిరిగి సమస్యల గురించి తెలుసుకున్నాను. ఆ సమస్యలు కూడా పరిష్కరిస్తాం త్వరలోనని వాగ్దానం చేస్తున్నాము. అలాగే కాంగ్రెస్ ఇచ్చిన బూటకపు హామీలకు ప్రజలు మోసపోయి వాళ్ళ ఉచ్చులో పడవద్దని కోరుకుంటున్నాము. ఇంతకుముందు ఇచ్చిన ఈ 420 హామీలనే అమలు పరచలేదు. కేవలం 1-2 వాగ్దానాలు మనం చేసి ఇవాళ కండువలు వేసుకొని కూడా ప్రచారం, కండువలు వేసుకోకుండా ప్రచారం చేసే పరిస్థితి వాళ్ళకు ఉంది. కాబట్టి మన గ్రామ అభివృద్ధి కోసం BRS పార్టీకి ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఉంగరం గుర్తుకే.